హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఇక ఈరోజు ఇష్ట సఖీ శారీస్లో ఉన్నారు. న్యూ స్టోర్ అండి, న్యూ కలెక్షన్తో మేము ముందుకైతే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి, అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అంటే ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. మంచి వెరైటీస్ ఈరోజు అయితే షేర్ చేస్తాను. బడ్జెట్ రేంజ్ నుంచి మనకి ఇక్కడ ప్యూర్ వరకు అన్ని రకాల శారీస్ అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు కొన్ని శారీస్ అయితే షేర్ చేస్తున్నారు. ఇక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ గడ్డిఅన్నారం రోడ్లో ఉంటుందండి. శివగంగా థియేటర్ రోడ్లో. మీకు క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్లో లొకేషన్ లింక్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి. సో ఒకసారి స్టోర్కి కూడా విజిట్ చేసేసేయచ్చు. ఇక ఒక్క చీర తీసుకున్న ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్తో మీరు పర్చేస్ చేయొచ్చు. స్టోర్కి వస్తే వెరైటీస్ చాలా ఉంటాయి కాబట్టి మీరు పర్సనల్గా చూసి పర్చేస్ చేసే ఆప్షన్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేసేయండి. సో చెప్పాను కదండి, మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేసేయండి. ఇక కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. ఎలాంటి శారీ మ్యామ్ ఇది?
ఇది విస్కోస్ జార్జెట్ అండి. కంప్లీట్గా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చి కింద అండ్ పైన కింద బ్యాక్ గ్యాప్ బార్డర్, పైన ఏమో లైట్గా చిన్న జరీ బార్డర్ ఇచ్చారు.
ఇట్లా చిన్న జరీ బార్డర్ ఇచ్చారండి. కిందంతా కూడా ఏంటంటే గ్యాప్ బార్డర్ ఇస్తూ మనకి కలంకారీలో ఫ్లోరల్ ప్రింట్స్ చూస్తాం కదా, అట్లా ఇచ్చారు. ఇక్కడ మనకి మల్టీ కలర్ షేడ్ అయితే తీసేసుకున్నారు. మొత్తం కూడా అంటే రింకిల్ ఫ్రీ ఉంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా కలర్ఫుల్ కాంబినేషన్స్ అట్లా ఇచ్చారు.
బ్లౌజ్
ఇంకా చీర అంతా చూసుకుంటే ఇలా ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇట్లా నార్మల్ వాష్ కూడా చేసేసుకోవచ్చు, ట్రెండీ లుక్తో కూడా ఉంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి కదా, ఒకసారి చూద్దాం.
చాలా ఉన్నాయండి.
కాస్ట్ ఎలా ఉంటుంది వీటిది?
సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి,
చాలా బెస్ట్ ప్రైస్ అండి, సెవెన్ ఫార్టీ నైన్ అంట. మనకి న్యూ స్టోర్ కాబట్టి మీరు చాలా చాలా తక్కువ ప్రైజుల్లో అయితే తీసేసుకోవచ్చు. And free shipping అంటే ఇంకా ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
Free shipping. యా
అలా seven forty nine rupees. Multi కలర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్తో వచ్చేస్తాయి. క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ కూడా దీంట్లో వచ్చినటువంటి కలర్స్. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
యా
నెక్స్ట్ వన్ ఇదండి.
ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇప్పుడు అంతా జంగిల్ ప్యాటర్న్ నడుస్తుంది కదా, సో అదంతా బనారసీలో నడుస్తుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
అవును, బాగా అవును.
సో అదే ఇమిటేషన్లో డోలా సిల్క్ పైన వచ్చింది డిజైన్ ఇప్పుడు కొత్తగా.
So comfort cloth, ఎందుకంటే వీవింగ్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా ప్రింట్స్లో బెస్ట్ ఆప్షన్ అండి.
Comfort cloth, బెస్ట్ ఆప్షన్.
పైన వైపు ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వైపు ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్తో హైలైట్ చేశారు. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉండేటువంటి క్లాత్. పళ్ళు ఇలా ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ కూడా చూసుకుంటే చిన్నగా ప్రింటెడ్ స్టైల్తో అయితే ఇచ్చేసారు, కాంట్రాస్ట్లో ఉంది. ఇది ఇప్పుడు సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు.
సింగిల్ కలర్లో మల్టిపుల్స్ ఉన్నాయండి. మన మన ఇది మనకి ఎయిట్ నైంటీ నైన్ పడుతుందండి,
కాస్ట్ ఎలా ఉంటుంది మ్యామ్ ఇది? Eight ninety nine and free shipping అంటండి.
Free shipping.
ఇంకా
ఇది మనకి బనారసి సిల్క్ శారీ అండి. బనారసి పైన మనకి ఏంటంటే ప్యూర్ బనారసి శారీ మొత్తం ఇదే బనారసి వీవింగే, బనారసి క్లాతే విత్ మనకి ప- ఆ, పట్టు మోడల్లో బార్డర్స్ అనేవి వచ్చాయి, తీసుకున్నారు.
తీసుకున్నారు. అది చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఇందులో కొద్దిగా సిల్క్ అనేది మిక్స్ అయి ఉంటుంది.
అదే అదే. సో ఇక్కడ చూడండి, ఇది పళ్ళు, ఇలా బ్లౌజ్ తీసుకున్నారు. గ్రాండ్గా ఉంది చూసారా?
గ్రాండ్గా ఉంది.
కలర్ కూడా మంచి నావీ బ్లూ కలర్, సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి.
ఇంకొకటి ఏంటంటే రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అనేది ఇచ్చారు.
ఈక్వల్ బార్డర్, మంచి హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా కలర్స్ బాగున్నాయి కలర్స్. ఇవి కూడా అండి చిన్న చిన్న ఫంక్షన్స్కో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అట్లా అనుకున్నా కూడా ట్రెడిషనల్ వేలో బాగుంటాయి.
ట్రెడిషనల్ వేలో బాగున్నాయి.
ఇవైతే కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇవి కూడా ట్రిపుల్ నైన్కి ఇస్తున్నామండి. Only five days offer,
Okay, so triple నైన్లో ఈ చీరలు కూడా తీసుకోవచ్చు.
triple nine తీసుకోండి.
మంచి పింక్. ఇవి ఇందులో ఉన్నటువంటి కలర్స్ అండి.
కలర్స్ ఇంకొక కలర్ కూడా ఉందండి, మనం అక్కడ వేసాము.
ఏదైనా కూడా మనకి ఇప్పుడు
సమ్ డార్క్ రామా గ్రీన్కి red colour matching.
red colour matching. So ఏది కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ త్రూ order చేసేసుకోవచ్చు.
On online.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది మా
ఇది టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అండి. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది.
క్లాత్ ఎంత బాగుందో.
చాలా సాఫ్ట్ ఉంది. మీరు ఇలా కూడా చూడొచ్చు, అస్సలు వ్రింకిల్స్ అనేవి ఉండవు.
అసలు లుక్ వైజ్ కూడా అంటే అఫీషియల్ పర్పస్ అయినా బాగుంటాయి.
మీకు బాగుంటుంది.
డిజైన్స్ అలా ఉన్నాయి.
డిజైన్స్ అలా ఉన్నాయి. సో అది పళ్ళు,
పళ్ళు టజల్స్ కూడా ఇచ్చారు పళ్ళు వైపు చూసుకుంటే. ఇంకా బ్లౌజ్ అండి ఇట్లా
బ్లౌజ్ కూడా మంచి ప్రింటెడ్ బ్లౌజ్, ప్లెయిన్ కాకుండా ప్రింటెడ్ వచ్చింది, కాంట్రాస్ట్లో ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇచ్చారు, ఎందుకంటే బార్డర్లో కూడా ఇట్లా కాంట్రాస్ట్ తీసుకున్నారు కదా. సో అది ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ఒకసారి చూద్దాం.
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. చూడండి, ఇలా కంప్లీట్గా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
కలంకారీ ప్యాటర్న్
పళ్ళు అనేది
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో చీర.
చాలా light weight, easy to carry.
ఇది ఇది ఒక ప్యాటర్న్, అంటే ఒక్కొక్క చీర.
ఇప్పటివరకు అయితే ఈ మోడల్స్ అయితే ఏం రాలేదండి మార్కెట్లోకి, ఈ డిజైన్స్ రాలేదు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్
ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే చిన్న ఫోల్డ్ అయిపోతుందండి. హ్యాపీగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు ఓ నాలుగైదు చీరలు అలా ఉంది.
పెట్టేసుకోవచ్చు. అందులోనే మధుబని ప్రింట్ కూడా సేమ్ ఇదే.
ఇలా ప్రింట్స్ డిజైన్స్ చాలా వచ్చాయి.
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్లో.
ఇంకొక డిజైన్,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు,
ఇందాక మనం చూసాం కదా, దాంట్లోదే ఇంకొక కలర్.
దాంట్లోనే ఇది ఇది డిఫరెంట్ డిజైన్. చాలా క్లాస్ లుక్స్ కూడా లుక్ కూడా ఉంటుందండి.
ఇది ఇదైతే కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ లా తీసుకున్నారు.
ఇక్కత్ ప్యాటర్న్ లాగా తీసుకున్నారు.
ఇదండి ఇట్లా.
సో ఇవన్నీ మోడల్స్ ఉన్నాయి.
కాస్ట్ ఎలా ఉంటుంది మ్యామ్ ఇవి?
ఇవి కాస్ట్ వచ్చేసి మనకి double one double nine,
Double one double nine, eleven ninety nine.
eleven ninety nine.
Okay, next చూద్దాం ఇది. సో మంచి క్రేప్ మెటీరియల్లా ఉంది చూడండి. ఆల్ ఓవర్ అంతా కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చారు, చిన్న బోర్డర్ వెరైటీ అన్నమాట.
సేమ్ మంగళగిరి ఇమిటేషన్ అండి.
అది
మనకి ఇప్పుడు మంగళగిరిలో ఇలా నిజాం బార్డర్ వచ్చి కలంకారీ ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్ బాడీ.
అవునవును.
సో దాని ఇమిటేషన్లో ఇది తీసుకోవడం జరిగింది.
ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా కలంకారీ.
పళ్ళు,
చిన్న బార్డరే ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఈ డిజైన్లో అయితే చిన్న బార్డరే అండి. ఇది బ్లౌజ్, లోటస్ కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు.
బ్లౌజ్ బ్లౌజ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయా చూద్దాం ఒకసారి. క్లాత్ బాగుందండి.
చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. Purple, yellow, maroon shade, yellow, magenta, mustard combination.
కొంచెం maroon shade, yellow, magenta, mustard combination.
ఈ ఫైవ్ ఈ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఇవి కాస్ట్ ఎంత అన్నారు?
ఇవి eleven ninety nine
Eleven ninety nine. Digital ప్రింట్లో అండి.
digital print అండి, డోలా ఫ్యాబ్రిక్.
ఎంత బాగుందో చూసారా? కొంచెం దగ్గర నుంచి చూస్తే ఇంకా క్లియర్గా తెలుస్తుందండి. ఏనుగు అంబారీ అట్లాగా. బార్డర్స్ కూడా జరీ వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. పళ్ళులో కూడా అంతే, ఇట్లాగే రాజస్థానీ థీమ్ అనుకుంటాం కదా, అలా ఇచ్చారు. బ్లౌజ్
బ్లౌజ్ కూడా ప్రింటెడ్, అదే రాజస్థానీ థీమ్ వచ్చింది.
ఇట్లా. ఇందులో కలర్స్ ఉంటాయా?
లేదు, ఇది సింగిల్ కలర్. మనకి ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉంది.
ఆహా, సో డిజైనర్ పీస్ లా అండి.
డిజైనర్ పీస్
ఎన్ని కా సింగిల్ సింగిల్ డిజైన్ ఉంటుంది. ఎన్ని పీసెస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు.
కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది మనకి eleven ninety nine same.
Eleven ninety nine. Cloth బాగుంది. తర్వాత చూద్దాం, బాందిని ప్యాటర్న్లో వచ్చింది చీర.
ఇది బాందిని ఒకటే కాదండి, ఇందులో మీకు పిచ్వై ప్రింట్ ప్లస్ మీకు చూసుకుంటే కింద ఇక్కడ కట్ బార్డర్, తర్వాత మధ్యలో ఇక్కత్ ప్యా ఇక్కత్ ప్యాటర్న్, పోచంపల్లి ప్యాటర్న్ చూడండి, పోచ పోచంపల్లి ప్యా ప్యాటర్న్ వచ్చింది.
ఇలా బార్డర్
సో ఇది శారీ three designs,
అన్నీ అంటే త్రీ డిజైన్స్ కాంబినేషన్లో వచ్చాయి. మిడిల్లో బాందిని తీసుకున్నారు, బార్డర్లో Pichwai prints, ikat pattern, cut work, దీంతో ఫోర్త్ అనమాట. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్,
మంచి బ్లూకి light pink combination అండి, బాగుంది.
light pink combination. చాలా సాఫ్ట్ కూడా ఉంటుందండి క్లాత్. మనం చూపించినవి ఏవి కూడా
ఇట్లా అవును, అన్ని క్లాత్స్ చాలా బాగున్నాయి.
చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా కొంచెం గ్రాండ్ కూడా ఉంటుంది, డిఫరెంట్ డిజైనర్ పీస్ లాగా.
సెమీ స్టిఫ్ ఉంది, నీట్గా కనబడుతుంది కట్టుకున్నా కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి,
కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
పింక్, ఓకే, కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి చూడండి. ఇది ఎంత కాస్ట్లో ఉంది?
ఇవన్నీ కూడా మనకి
త్రీ.
ట్వెల్వ్ నైంటీ నైన్ అండి ఇప్పుడు.
Twelve ninety nine. So price అయితే మీరు చూడొచ్చండి, చాలా బెస్ట్ ప్రైస్. డిజైన్స్ కూడా చాలానే వచ్చాయి. ఆరెంజ్ ఎన్ని ఉన్నాయో చూసారా మీరు? వన్ బై వన్ ఇట్లా చూస్తూ ఉండండి.
బయట మీకు ఈజీగా ఇది fifteen ninety nine, sixteen ninety nine అమ్ముతారండి. మార్కెట్లోకి ఇంకా రిలీజ్ కాలేదు.
ఇది చూడండి, బార్డర్ వల్ల మంచి లుక్ అయితే వచ్చేసింది చీరకి.
లుక్ అయితే వస్తుంది.
ఇలా
బార్డర్ ఏదైతే ఉందో అది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చినట్టున్నారు. కొంచెం
జార్జెట్లో మనకి షిబోరి డై వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, డై అవుతుంది.
కొంచెం ఏంటంటే క్లాత్ షిమ్మర్ షైన్ కూడా ఉంది, లైట్ షైన్ ఉంది క్లాత్.
ఆహా, అవును,
మెయిన్ ఏంటంటే ఈ బార్డర్స్లో parrots, peacock design, ప్యారెట్సే parrots ఇచ్చారు కదా వీవింగ్లో, అవి చాలా బాగున్నాయి.
parrots design అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి వీవింగ్ వస్తుంది.
చిన్నగా ఇచ్చారు, మధ్యలో కూడా బర్డ్ డిజైన్ అయితే ఇచ్చారు.
యా, ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
బ్లౌజ్
రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో, దీనికి కూడా చిన్న బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. బాగుంది క్లాత్, ఇట్లా మంచి ఫాలింగ్ మెటీరియల్.
యా,
ఇందులో కలర్స్ చూడండి ఒక్కసారి.
మనం అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ చూపిస్తున్నామండి.
బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది పర్పుల్, పర్పుల్కి మెహందీ గ్రీన్,
పర్పుల్కి మెహందీ గ్రీన్ వస్తుంది.
మంచి పింక్.
తర్వాత బ్లూకి మనకి పింక్ వస్తుంది, మంచి బ్లూ వస్తుంది. ఇది
ఇదో కలర్ మెహందీ గ్రీన్కి పర్పుల్ ఇచ్చారు.
కలర్ పర్పుల్ ఇచ్చారు. ఇది కాపర్ సల్ఫేట్కి పింక్ వచ్చింది.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్.
ఇలా చూడండి పింక్. ఎంత కాస్ట్లో వస్తుందండి ఇవి?
ఇవి ట్వెల్వ్ నైంటీ నైన్.
Twelve ninety nine rupee. Next చూసేద్దామండి.
యా,
ఇది కూడా మనకి కలంకారీ ప్యాటర్నే. సో క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి.
ఇది సెమీ టస్సర్ పైన ఫ్యాబ్రిక్ పైన మనకి డిజిటల్ ప్రింట్ అండి.
కలంకారీ డిజైన్స్ ఇచ్చారు.
కలంకారీ డిజిటల్ ప్రింట్, కడ్డీ బార్డర్ వచ్చింది పైన కింద టూ సైడ్స్ కూడా.
పళ్ళు చూడండి, టూ పికాక్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. Blouse
Printed blouse.
So ఏ క్లాత్ అయినా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి ప్రతి చీర కూడా. ఇది ఇందులో కలర్స్ ఇస్తారా లేదంటే?
లేదు లేదు, ఇందులో సింగిల్ కలర్ అండి ఇది.
ఓకే
మనం ఇప్పుడు ఓన్లీ మెయిన్ టస్సర్ క్లాత్ ఏదైతే ఉంటుందో కలర్, బేసిక్ టస్సర్ కలర్ పైన మనం ప్రింట్ చేయించడం జరిగింది.
ఓకే కాస్ట్ ఎలా ఉంటుందండి ఇది?
ఇది ట్వెల్వ్ నైంటీ నైన్ ఉందండి.
Twelve ninety nine rupees.
So ఇదేంటంటే మనకి ఇటాలియా సిల్క్ శారీ అంటారు. మీరు పట్టుకొని చూడండి, చాలా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది.
సో అండ్ ఇది యా ఇది సింగిల్గా కూడా మనము వేసుకొని వెళ్ళొచ్చు.
సో పేరుకి తగ్గట్టే ఉంది.
చిన్న చిన్న పార్టీస్కైనా మీరు కొంచెం స్పెషల్గా కనబడతారు. ఇది
అవును. సో అంటే డిజైన్స్ కూడా స్పెషల్గానే ఉన్నాయి. పళ్ళు పాటు ఇట్లా తీసుకున్నారు. ఇది పళ్ళు, అదే ఇది పళ్ళు.
పళ్ళు ఇది అండి, ఇది పళ్ళు.
ఇక్కడ జస్ట్ పిన్ ఉంది కదా, అందుకని సరిగ్గా కనపడట్లే.
యా యా ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్, ఇది చూడండి బ్లౌజ్ కూడా సో బ్లౌజ్ కొంచెం డిజైనర్ వేలో కుట్టించుకుంటే మంచి శారీ కూడా మంచి లుక్ వస్తుందండి.
బ్లౌజ్ Designer blouse లుక్ వచ్చేస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంది. ఎంత కాస్ట్లో వస్తాయి? డిజైన్స్ ఉన్నాయి దీంట్లోనే.
ఇవన్నీ twelve ninety nine.
Twelve ninety nine. Designs చూస్తూ వెళ్ళండి.
ఇది ప్యూర్ ఇటాలియా సిల్క్ అండి.
ఉమ్.
సో అందుకే మీకు క్రేప్ అని కూడా అనలేరు దీన్ని, ఫ్యాబ్రిక్ ఫీల్ అర్థమవుతుంది, ఇది వేరే ఉంటుంది.
అవును, అంటే ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అర్థమవుతుంది కదా. క్రేప్ మళ్ళీ వేరే ఉంటుంది. ఉమ్. సో ఇది ఇంకొక డిజైన్ దీంట్లోనే.
అందులోనే ప్రతి ఇందులో మనకు ఒక సిక్స్ సెవెన్ క్యాటలాగ్స్ ఉన్నాయండి.
మ్మ్హ.
సో ఇది ఒక డిజైన్ డిఫరెంట్ ఉంటుంది.
ఎంత బాగుంది చూసారా, ఇది కూడా. మ్మ్.
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు దీంట్లో.
ప్లెయిన్ ఇచ్చారు.
ఆ, ఇంకా డిజైన్స్ ఉన్నాయంటున్నారా?
ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇంకొకటి
మ్మ్.
ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది
చీర ఇలా ఉంటుంది. మ్మ్.
కంప్లీట్గా. ఇది కొంగు,
ఇలా చూడండి. సో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తాయన్నమాట.
ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
ఇది చీర బ్లాక్లో బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్
కొన్నిటికి మాత్రమే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అన్నిట్లో. మ్మ్. ఇది కూడా అంతే అండి, white and black special.
ఇది కూడా అంతే, white and black. Maximum ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్లోనే మనం చేయించామన్నమాట.
చూడండి ఇలా ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా
చాలా బాగుంటుంది మీకు.
ఇలా చూడండి. మ్మ్. సో అంతా ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి మనకి డిజైన్ చూపిస్తున్నా కూడా ఇట్లా ఆ క్లాత్ ఇట్లా జారిపోతుంది, అలా ఉంది.
Falling material,
ఇవన్నీ కూడా same ప్రైస్లోనే.
same price twelve ninety nine.
చాలా చాలా బాగుంది చీర ఇలా చూడగానే. కలంకారీ బార్డర్ మళ్ళీ, అంటే డాన్సింగ్ డాల్స్ అంటాం కదా, నాట్యం చేస్తున్నట్టుగా ట్రెడిషనల్గా చాలా చక్కగా ఉంది.
Dancing అది
మధ్యలో అంతా కూడా బూటాస్ ఇచ్చారు.
మొత్తం బూటాస్, వీవింగ్ వీవింగే.
ఉమ్. ఉమ్. మధ్య మధ్యలో బూటాస్ ఇస్తూ
మనం ఇప్పుడు ఎక్కడ తీసుకున్నా ఫాయిల్ ప్రింట్ ఉన్న శారీస్ అయితే మనం ఇప్పుడు ఏం చూపించట్లేదు,
కనపడుతున్నాయి. ఆ, అంటే ఇప్పుడు లే ఇక్కడ లేవండి, జనరల్గా బయట అలాంటి డిజైన్స్ వస్తాయి కదా, రెప్లికాస్ వస్తాయి.
లేదు. ఇప్పుడు ఈరోజు మనం చూపించట్లేదు అవి ఇవి కూడా.
ఉమ్.
మొత్తం కంప్లీట్ వీవింగే ప్యాటర్న్.
అవును, పళ్ళు చూసారు కదా,
మనకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకు ప్రింటెడ్ వస్తుంది.
అసలు ఈ కలర్ ఆ డిజైన్ చాలా బాగా కుదిరింది. ఎంత కాస్ట్లో వస్తుంది మ్యామ్ ఇది?
ఇది కూడా మనం ఇచ్చే price twelve ninety nine.
ఇది కూడా same price twelve ninety nine rupees. అయితే ఇది single colour single design.
Single single colour single design. మనకు హండ్రెడ్ ప్లస్ శారీస్ ఉన్నాయి ఆల్రెడీ ఇక్కడ.
Okay, so quantity ఉంది.
so stock ఏం ప్రాబ్లం ఏం లేదు,
మ్మ్. ఎన్ని చీరలైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు.
That present free shipping కూడా ఉంది మనకి.
Free shipping కూడా.
సో ఇంకొక చీర అండి, ఇది అసలు ఇది కూడా అంతే, క్లాత్ ఇలా పట్టుకోగానే క్లాత్ని చూసి కొన్ని వెంటనే కొంటాం కదా, అలా ఉన్నాయి.
క్లాత్ యా యా చాలా సాఫ్ట్.
మెయిన్
ఇందాక చూపించిన దానికన్నా ఇంకా చాలా సాటిన్ ఫీల్ ఉంది.
సాటిన్ ఫీల్ ఉంది దీంట్లో. మ్మ్.
సాటిన్ సాటిన్ కాదు కానీ ఇది ఇది మనము ఇది కూడా రాస్బెర్రీ సిల్క్ శారీ అంటారు.
మ్మ్. మ్మ్.
సో చాలా కంప్లీట్ యానిమల్ ప్రింట్, ఓన్లీ పళ్ళు అని కాదు, రన్నింగ్ పళ్ళు, కంప్లీట్ శారీ మొత్తం ఇలానే యానిమల్ ప్రింట్ వస్తుంది.
బాగుంది. మ్మ్. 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 ఇలా చూడండి, త్రీ డీలో కదా, రియల్గా చూస్తున్న విధంగా బాగుంది.
డీర్స్ అండ్ ఇలా. యా
ఇందులో కూడా బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ తీసుకున్నారు.
బ్లౌజ్ ఇలా
బాగుందండి క్లాత్ అయితే. బేస్ కలర్ అంతా కూడా వైట్.
వైట్.
అయితే ఇప్పుడు ఇందులో కూడా మల్టిపుల్స్ ఆర్డర్ చేసుకోవచ్చా?
యా, ఇందులో కూడా మల్టిపుల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, ఇందులో కూడా మల్టిపుల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆహా, టూ డిజైన్స్ ఆల్రెడీ ఒకటి చూసాం కదా.
టూ డిజైన్,
నెక్స్ట్ వచ్చేసి ఇదండి.
ఇది ఒక డిజైన్, ఈ డిజైన్ అండి.
ఇదేంటంటే మిడిల్లో అంతా ఇలా ఒక్కసారి చూడొచ్చు, ఇలా ఉంటుంది చీరంతా కూడా ఇట్లాగే అండి. ఫ్లోరల్లో బార్డర్ తీసేసుకున్నారు, మిడిల్లో అంతా కూడా మల్టీ కలర్ లైన్స్ లాగా ఇచ్చారు. ఇలా చూడండి, చీరంతా ఇట్లాగే వస్తుంది. పళ్ళు రన్నింగ్ ఇచ్చినట్టున్నారు. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్.
వీటి కాస్ట్ ఎట్లా ఉంది?
ఇవి ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి.
Fifteen ninety nine. Two designs ఉన్నాయి.
ఎందుకంటే ఇవి డిజైనర్ పీస్ కాబట్టి మీరు ఈవెన్ ఫోల్డ్ చేస్తే కూడా మీకు చేతిలో పట్టుకున్నా అదొక వేరే ఫీల్ ఉంటుంది శారీ అనేది.
అది అసలు ఏ
సో ఏవి కూడా డ్రై వాష్ కాదండి, ఈజీగా హోమ్ వాష్ చేయొచ్చు.
రింకిల్ ఫ్రీ ఉంటుంది, చేయొచ్చు. తర్వాత చూద్దాం. ఎక్కువ మనకి ఈసారి కలంకారీలో ఎక్కువ డిజైన్స్ వచ్చాయి. ఆ థీమ్ అదంతా డిఫరెంట్గా, క్లాత్ కూడా బాగుంది ఇది.
డిజైన్స్ వచ్చాయి. యా, ఇది సెమీ టస్సర్ పైన అండి,
అందులో కూడా ఒక మంచి షైన్ ఉందండి.
షైన్ ఉంది.
ప్యూర్లో కొంచెం ఒక ఫీల్ ఉంటుంది చూసారా, అట్లా ఉంది. ఇదేంటంటే ఆఫ్ అంతా కూడా షిబోరి స్టైల్ తీసుకున్నారు. ఇక్కడ ఆఫ్ అంతా కూడా స్కర్ట్ బార్డర్ లాగా లోటస్ ఇచ్చారు మొత్తం కూడా ఇలా. ఇది పళ్ళు, పళ్ళు బాగుంది చూసారా. బ్లౌజ్ ఇది. చీరంతా ఇలాగే వస్తుందండి, చూస్తున్నారు కదా ఇట్లా. ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది కూడా మనకు ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి.
ఇది సింగిలా మల్ కలర్స్?
లేదు లేదు, ఇందులో మన కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు.
Fifteen ninety nine.
Yeah,
ఓ colours చాలానే ఉన్నట్టున్నాయి. ఇలా చూడండి, ఇలా అంటే ఆఫ్ వరకు క్రీమ్ కలర్ అనేది కామన్, పైన కలర్ మాత్రం చేంజ్ అవుతుంది.
అదొక కలర్ అండి, కామన్. మనం సెమీ టస్సర్ కాబట్టి ఇది కట్టుకుంటే మీకు టస్సర్ లుకే కనబడుతుంది బయటికి, సేమ్.
సేమ్ ఫీల్ అలాగే ఉంది.
సో ఇంకొకటి
ఇలా
బ్రౌన్ షేడ్,
కింద వైపు బార్డర్ వైపు కలర్ సేమ్ అండి, మనకి పైన వైపు కలర్స్ మారుతూ ఉన్నాయి.
కలర్ సేమ్ మారుతూ ఉంటాయి. ఇది ఇలా గ్రీన్ వస్తుంది,
ఇది వచ్చేసి గ్రీన్. ఇది ఎంత ma'am cost?
Fifteen ninety nine.
Fifteen ninety nine rupees. ఎన్ని కలర్స్ వచ్చాయి?
ఇన్ని కలర్స్ వచ్చాయి. ఇంకొకటి ఇందులో డార్క్ పీచ్ కూడా వస్తుంది, అది కూడా మనకు అవైలబుల్ ఉంది.
ఆహా, నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇవి మ్యామ్
ఇది పటోలా సిల్క్ అండి, ఖాదీ పటోలా సిల్క్ శారీ అంటారు.
చాలా బాగుంది,
డ్యూయల్ టోన్ వచ్చింది, కంప్లీట్గా ఎలిఫెంట్ ప్యాటర్న్ తీసుకున్నాం మధ్యలో.
డిజైన్ ఇచ్చారు.
పైన కింద కూడా బార్డర్, వీవింగ్ బార్డర్,
బార్డర్ వీవింగ్లో ఉన్నాయి. సో చిన్నగా జరి అంచుతో బార్డర్స్ ఇచ్చారు. కలర్ బాగుంది. అది కూడా మనకి మంచి బ్లూ ఇచ్చేసి ఇక్కడంతా కూడా మనకి పికాక్ బ్లూ అంటాం కదా, అలాంటి కాంబినేషన్ పింక్తో మ్యాచ్ చేశారు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో తీసుకున్నారు. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే.
చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి.
ఇందులో కలర్స్ ఉంటాయా?
యా, ఇందులో కలర్స్ ఉన్నాయి.
అసలు ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, ఒక పట్టు షైన్ లాగా ఫీల్
డ్యూయల్ టోన్ వస్తుంది ఇందులో. ఒకటిది
ఇలా ఉంటుంది చూడండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. కల్నేతలో పింక్ చూసారు కదా, కల్నేతలో మనకి కొన్నిసార్లు అంటే ఇక్కత్ పట్టులో ఆ కలర్ షేడ్స్ ఉంటాయి చూసారా. ఇది బ్లాక్, బ్లాక్ కూడా బాగుంది ఇలా.
బ్లాక్.
కాస్ట్ ఎంత మ్యామ్ ఇవి?
ఇవన్నీ కూడా fifteen ninety nine.
Fifteen ninety nine. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్. డిజైన్స్ కొత్తగా ఉన్నాయి. ఇది కూడా కల్నేతలోనే ఇలా.
కల్నేతలో
నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇదేంటంటే బ్లౌజ్ స్పెషల్గా ఉంది, చూద్దాం.
బ్లౌజ్.
ఫస్ట్ చీర చూసి.
యా, సో ప్లెయిన్.
చీర ప్లెయిన్.
ఇది మనకి మంగళగిరిలో ఇప్పుడు వస్తుంది చూడండి బార్డర్, సేమ్ అదే బార్డర్. అయితే ఇది సెమీ రా మ్యాంగో క్లాత్ పైన,
Okay, semi raw mango.
Semi raw mango cloth పైన.
Yeah, పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చారు సిల్వర్ జరీ వీవింగ్తోనే. చీరంతా ఇట్లాగే ఉంటుందండి. ఇది బ్లౌజ్ స్పెషల్ అనుకున్నాం కదా, కలంకారీ బ్లౌజ్ ఇచ్చారు.
యా, మనకి ఇప్పుడు బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్ ప్యాటర్న్గా వేసుకుంటున్నారు.
ఇది కూడా క్లాత్ ఇది చూడండి, వర్క్ చేపించుకుంటారు మామూలుగా.
వర్క్ చేపించు
ఇది ఆల్రెడీ మనకి బ్లౌజ్కి అవుట్లైన్ అంతా కూడా సీక్వెన్స్ కానీ బీడ్స్ వర్క్ కానీ ఇచ్చేసారు. అంటే ఇది మంచిగా మనకి స్లీవ్స్కి అంతా కవర్ అయిపోతుంది, బాగుంటుంది లుక్ వైజ్ కూడా.
కవర్ అయిపోతుంది.
మంచి మ్యాచింగ్. ఇప్పుడు చీర ఏ కలర్ వచ్చిందో ఇక్కడ ఫ్లవర్స్ కూడా అట్లాగే వచ్చాయి.
ఫ్లవర్స్ ఆ కలర్లో వస్తాయి.
ఓకే,
సో అలానే ఇందులో కలర్స్ మనకి. ఇది సెమీ రా మ్యాంగో, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా.
ఓకే, అవును. బ్లౌజ్ అలాగే ఉంటుందా ప్రతి సేమ్?
బ్లౌజ్ అన్నిట్లోనూ మనకి అలానే ఉంటుంది.
ఆహాహా, సేమ్ అండి. చూడండి, అన్నిటికీ ఇదే బ్లౌజ్ వస్తుంది. అన్నిటికీ కరెక్ట్ మ్యాచింగ్ కూడా ఉంది.
అన్నిటికీ కరెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్
మంచి గ్రీన్, పింక్ ఇట్లా.
పింక్
కాస్ట్ ఎలా ఉంటుంది ఇవి?
fifteen ninety nine
Fifteen ninety nine rupees. Super ఉన్నాయి, ఎందుకంటే బ్లౌజ్ చాలా వాటికి యూజ్ చేయొచ్చు తర్వాత కూడా.
use చేయొచ్చు. ఈ ఫైవ్ డేస్కి మాత్రమే ఈ ప్రైస్ పెడుతున్నామండి, fifteen ninety nine ఓపెనింగ్ ఆఫర్.
ఈ ప్రైస్ so opening offer లాగా అనుకోండి అట్లా.
బయట ఇప్పుడు చాలా చోట్ల చూస్తే మీకు ఇది ఈజీగా టూ వరకు వెళ్తుంది.
ప్రైస్ వేరియేషన్ అర్థమవుతుందండి. అందులోనూ మనకి న్యూ స్టోర్ కదా, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
సో ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము.
ఓకే, ఇది మనకి టిష్యూలో ఇచ్చారు.
ఇది బనారసి బనారసి శారీ, బనారసి టిష్యూ శారీ. ఇది చాలా హార్డ్ టిష్యూ కాదండి, చాలా సాఫ్ట్ ఉంది ఫాలింగ్ టిష్యూలో.
అది ఫాలింగ్ ఉంది అది. ఈ చీరలు బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. అంటే టిష్యూ ఇట్లా ఫాలింగ్ ఉన్న మెటీరియల్స్ అయితే చాలామంది లైక్ చేస్తున్నారు. ఇదంతా కూడా సెల్ఫ్లో ఇచ్చారు.
సెల్ఫ్లో ఇచ్చారు.
ఒకసారి చూడండి, బార్డర్స్ చూస్తే యాంటిక్ జరీ వీవింగ్ అయితే తీసుకున్నారండి. ఇది కూడా ఏంటంటే మనకి టిష్యూ కాబట్టి గోల్డ్ షైన్, ఆ గ్రీన్ షైన్ అట్లా కనబడుతుంది. ఇందులో కూడా బ్లౌజ్ స్పెషల్గానే ఉంది.
బ్లౌజ్ స్పెషల్ బ్లౌజ్ ఉందండి.
ఓకే, ఇది కూడా
లేపాక్షి డిజైన్ తీసుకున్నాము, పికాక్ డిజైన్లో.
ఓకే. ఇక్కడ చూడండి ఇట్లాగా టూ మనకి స్లీవ్స్కి అంతా కూడా చక్కగా ఒక పికాక్ బంచ్ లాగా ఇచ్చేసి దీంట్లో కూడా సీక్వెన్స్ వర్క్ టూ హ్యాండ్స్కి ఇట్లా వచ్చేస్తుంది. పన్నా కూడా పెద్దదిగా ఇచ్చారు చూస్తే.
పెద్దది.
ఇట్లా కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఎల్లో బ్లౌజ్ ఇక్కడ మధ్యలోది ఎల్లో షేడ్ వస్తుంది, చీరకు తగ్గట్టు వస్తుంది చేంజ్.
ఎల్లో అంటే చీరకు తగ్గట్టుగా చేంజ్ చేశారు. పింక్ మంచి క్లాసీ లుక్తో ఉన్నాయి చీరలు అయితే.
Pink pink blouse,
pink one ఎంత బాగుందో చూడండి, పట్టు లుక్ లాగా లావెండర్ కలర్ ఒకటి, మరొకటి వచ్చేసి రెడ్ కలర్. అంటే మరీ రెడ్ కూడా కాదు, tomato red colour అంటాం కదా, అట్లా.
tomato red, కనకాంబరం కలర్ అంటారు చూడండి అది.
ఇవి
సో
ఇవి ఎంత కాస్ట్ ఎంత?
ఇవి కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఒక ఫైవ్ డేస్.
సూపర్ అసలు. ఎందుకంటే ఫైవ్ డేస్ అని అనుకోకండి, ఆఫర్ ఇచ్చినప్పుడు చాలా ఫాస్ట్గానే సేల్ అయిపోతాయి. మీరు ఫైవ్ డేస్ అంటున్నారు.
యా, మల్టిపుల్స్ ఉన్నాయి మనకి, చాలా సెట్స్ అవైలబుల్ ఉన్నాయి, సింగిల్ సెట్ అని కాదు.
ఓకే
మనకు ఇప్పుడు చూపించిన ఒక్కొక్క డిజైన్లో కూడా మన దగ్గర ఒక టెన్ టు ట్వెల్వ్ సెట్స్ అయితే మినిమం ఉన్నాయి.
ఓకే ఓకే సో కాకపోతే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ చేసుకోండి. కొత్త డిజైన్స్ కదా, మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో ఇంకా కలెక్షన్ చూడాలి అనుకుంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ చూద్దామండి, మంచి బనారసీ హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. డిజైన్ కూడా కొత్తగా, మధ్యలో అంతా కూడా మనము అంటే జనరల్గా జరీ లైన్స్, సన్నగా జరీ లైన్స్ చూసాము ఇంతకుముందు, ఇది కొత్తగా వచ్చేసి
అంతే, ఇది కొత్తగా వచ్చేసింది. అంటే ఓన్లీ జెరీ లైన్స్ వచ్చేది, కానీ ఇందులో ఏంటంటే మీకు ఈవెన్ మళ్ళీ వీవింగ్తో కంప్లీట్ యానిమల్ థీమ్ తీసుకున్నారు.
అదే యానిమల్ థీమ్ తీసుకున్నారు, మధ్యలో కూడా డీర్స్ ఇచ్చారు ఇట్లాగా.
ఆల్ ఓవర్ శారీ ఉంటుందండి
ఇలా చీరంతా ఇలాగే ఉంటుంది.
చీర అంతా.
ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు తీసుకున్నారు.
పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్,
బ్లౌజ్ బాగా ఇచ్చారు చూసారా, చిన్నగా బూటా స్టైల్లో బనారసీ బ్లౌజ్ ఇచ్చారు. ఇందులో ఓకే,
ఓన్లీ టూ కలర్స్ అండి. ఇవి కూడా మనకి మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఆహా, ఈ రెండిట్లలో కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు.
రెడ్, యా, ఇందులోనే ఇంకో డిజైన్ అండి.
కాస్ట్ ఇది కాస్ట్
ఇది కాస్ట్ మనకి seventeen ninety nine,
seventeen ninety nine మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది మళ్ళీ.
free shipping. మనం ఇప్పటివరకు అన్ని ఫిఫ్టీన్ నైంటీ నైన్ చూపించాం కదా, తర్వాత సెవెంటీన్ నైంటీ నైన్.
అవును, ఇదేంటంటే ఇప్పుడు బనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదండి, అట్లా ఇచ్చారు. ఇలా చూడండి, ఇక్కడ మొత్తం సెల్ఫే, కొంచెం టర్నింగ్స్ లాగా తీసుకున్నారు.
డిజైన్ మారింది అంతే తీసుకున్నారు. సో అందులోనే బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఎలా వచ్చిందో. ఓకే,
దీనికి గ్రీన్ వచ్చింది.
ఆహా, ఇందులోనే ఉండి ఉంటుంది.
యా, ఇందులో ఉంది.
ఇది బ్లౌజ్. ఇవైతే కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇవి కూడా same seventeen ninety nine.
Seventeen ninety nine రేంజ్లోనే వచ్చేస్తాయి. ఇప్పుడు చూసిన రెండు డిజైన్స్ కూడా. నెక్స్ట్ చూద్దాం. ఇవి మ్యామ్
ఇది మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ పైన యానిమల్ ప్రింట్ కాకుండా మనకి కంప్లీట్గా కాంతా వర్క్ వచ్చింది చూడండి.
ఇస్తూ కాంతా వర్క్ ఇచ్చారు. అవుట్లైన్ మీరు చూడొచ్చండి. అంటే ఇప్పుడు ఎలిఫెంట్ తీసుకున్నారు, దాని చుట్టూరా కూడా ఇట్లాగా కాంతా స్టిచ్ ఇస్తూ మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా ఇచ్చారు. ఈ చీరలు అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మంచిగా పెద్దగా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఇది బ్లౌజ్, ఇది
బ్లౌజ్ హ్యాండ్స్కి కాంతా స్టిచ్ వర్క్ వస్తుందండి.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి.
యా, ఇందులో మనకి ఈవెన్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి డిజైన్స్ అనేవి. ఓకే, డిజైన్స్ చూపిద్దాం.
డిజైన్స్ చూపిద్దాం.
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి మనకి two thousand seven ninety nine, seven ninety nine all over ఇచ్చారు.
Two thousand seven ninety nine. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇచ్చారు వర్క్. ఇది వేరే డిజైన్ మళ్ళీ.
ఇది వేరే డిజైన్.
ఇది మనకి ఇది పళ్ళు క్రాస్గా ఇచ్చారు చూసారా, ఫ్లవర్స్ ఇస్తూ అవుట్లైన్ అంతా కూడా మళ్ళీ వర్క్ ఇచ్చారు.
పళ్ళు వర్క్ ఇచ్చారు.
ఇదైతే ఎంత కాస్ట్లో వస్తుంది?
ఓన్లీ పళ్ళు కాదండి, ఈవెన్ అటు సైడ్ మీరు చూస్తే
అంటే షోల్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది,
షోల్డర్ పార్ట్ వచ్చేస్తుంది. అండ్ కింద కూడా కంప్లీట్గా మనకి షోల్డర్ పార్ట్ కాకుండా ఆల్ ఓవర్ శారీ కింద
అలా వస్తుంది మనకి. ఇంకా కుచ్చుల పార్ట్ నుంచి టర్న్ అవుతుంది కదా, అలా బార్డర్ లాగా వచ్చేస్తుందండి.
కుచ్చులో పార్ట్ నుంచి కంప్లీట్గా.
ఎంత కాస్ట్లో వస్తుందండి ఇది?
ఇది కూడా మనకి two thousand seven ninety nine
Two thousand seven ninety nine. ఇందులో టూ త్రీ కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఇది కలర్.
ఇది అందులోదే
యా, ఇది కొంచెం ఇంకా హెవీ వచ్చింది వర్క్
వర్క్. ఇందాక కొంచెం ఫ్రంట్ సైడ్ వర్క్ ఇట్లా చూసాము, ఇది ఇట్లా వచ్చింది, డౌన్ సైడ్ వచ్చింది.
చూసాం. డౌన్ కిందికి down side pattern same two thousand seven ninety nine.
price ఏమైనా ఇలా వర్క్ వస్తుంది సేమ్ దీంట్లోనే అండి. ఇది కూడా కలర్ బాగుంది. ఇది కూడా
Yeah, నెమలి పింఛం కలర్.
కొంచెం మల్టీ షేడ్స్ అట్లా వస్తున్నాయి.
యా, ఇందాక కాంతా స్టిచ్ చూపించాం కదండి, అందులోనే అది యానిమల్ ప్రింట్ ఎలా అయితే వచ్చిందో ఇది కంప్లీట్గా మనకు ఫ్లోరల్ అండ్ బర్డ్స్ వస్తాయి కింద, ఆస్ట్రిచ్ ప్రింట్ వస్తుంది.
అవును, ఇట్లా ఒక ట్రీ ప్యాటర్న్. సో ఇది బార్డర్లెస్ అండి కంప్లీట్గా.
కంప్లీట్గా బార్డర్లెస్ శారీ ఇది.
బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ ఇచ్చి
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి కింద సింపుల్గా కాంతా వర్క్. సో ఇవన్నీ same two thousand seven ninety nine.
కాస్ట్ సేమ్ అన్నారా?
ఇవన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్ అండి.
ఓకే, ఇలా చూడండి, లైట్ పింక్
సేమ్ అందులోనే ఇంకా లైట్ పర్పులిష్ కలర్ ఇది
సేమ్ ప్రైస్ అండి. కలర్స్ చాలా ఉన్నాయి.
సేమ్ ప్రైస్. కలర్స్ కలర్స్ ఉన్నాయి,
అంటే ఇప్పుడు మనం టూ డిజైన్స్ చూసాము, రెండిట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది కూడా ఇందాక చూసాం కదా, దాంట్లోదే కలర్.
ఇందాక చూసాం.
సేమ్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది ఇలా.
సేమ్ ప్రైస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది బనారసి, ప్యూర్ బనారసి అండి. ఇది సెమీ కాదు, ప్యూర్ బనారసి రంగ్ కోరా కోరా ఆర్గెన్జా శారీ.
బనారస్ కోరా ఆర్గంజా ఉంటుంది కదా, అదండి. ఇలా చూడండి, అసలు అంటే కొన్నిసార్లు ట్రాన్స్పరెంట్ అనిపిస్తుంది కానీ అట్లా ఏం లేదు చూడండి, ఎందుకంటే వర్క్ కూడా ఇచ్చారు కదా, అది కూడా ఒక జిగ్జాగ్ వేవ్ డిజైన్లో వర్క్ ఇస్తూ జరీ థ్రెడ్తో వర్క్ కూడా ఇచ్చారు.
ఏం లేదు.
బాగుంది డిజైన్ అయితే.
Yeah, complete all over saree ఉంటుంది.
పళ్ళు blouse plain తీసుకున్నట్టుంది.
పళ్ళు, blouse plain blouse with border వస్తుంది.
సో బ్లౌజ్ ఇంకేదైనా కొంచెం వర్క్లో అట్లా కూడా మనం ట్రై చేయొచ్చు.
చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది శారీ,
పార్టీ వేర్కి అట్లాగా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
కలర్స్ చూడండి,
కలర్స్
లావెండర్ కలర్.
అయితే ఇందులోనే ఇంకో డిజైన్ అండి.
ఓకే, డిజైన్ ఆహా, ఇది జిగ్జాగ్లో చూస్తే
డిజైన్ చూడండి, అదేమో జిగ్జాగ్ వచ్చింది, ఇదేమో చెక్స్ బాక్స్ బుట్టా టైప్ ఇచ్చారు.
బాక్స్ బుట్ట టైప్ ఇచ్చారు. బాక్స్ డిజైన్ ఇస్తూ ఇలా చూ ఇలా ఉంటుంది, మల్టీ కలర్ లాగా డార్క్ లైట్ అట్లా, మధ్యలో థ్రెడ్ వర్క్, జరీ థ్రెడ్తో వర్క్ అట్లా ఇచ్చారు.
యా,
బాగుంది.
కంప్లీట్గా
ఇందులో కూడా బ్లౌజ్ ప్లెయిన్
బ్లౌజ్ ప్లెయిన్, మనకు బార్డర్ వస్తుంది. సో ఇందులో మనకి
బాగుంది. దీంట్లో పిస్తా గ్రీన్, లైట్ గ్రీన్, దాంట్లో ఇది లెహరియా ప్యాటర్న్, ఇంకొక డిజైన్ ఇది.
లేయర్ ప్యాటర్న్, ఇంకో డిజైన్ ఇది.
ఓకే, కాస్ట్ ఎంత ఉన్నాయి మ్యామ్ ఇవి?
ఇవి మనకి టూ త్రిబుల్ నైన్ అండి,
టూ త్రిబుల్ నైన్ అంటే త్రీ థౌజండ్ అనుకో.
Three thousand.
Okay, ఇది బాగున్నాయండి. అంటే కొత్త ప్యాటర్న్స్ కావాలి అనుకున్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి. క్రాస్గా లెహరియా ప్యాటర్న్ ఇచ్చారు దీంట్లో.
యా, ఇందులో ఈ కలర్ two two colours ఉన్నాయి.
ఇది అంటే ఒక డిజైన్కి two two ఇప్పుడు టూ టూ కలర్స్ అట్లా.
అంటే ఇవి మనం సెలెక్ట్ చేసుకొని వేయింగ్ చేయించాము. సో సెలెక్టెడ్ కలర్స్ చేయించాము మనం.
ఓకే, పార్టీ వేర్కి అట్లా ట్రై చేయాలంటే బెస్ట్ ఆప్షన్, అది కూడా బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయి. Two triple nine.
Two triple nine అంతే.
వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.